నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలం Kakatiya degree and junior college correspondent Muralimohan ఆదేశాల మేరకు Kakatiya degree college principal Eshwar college విద్యార్థులతో డక్కిలి పోలీస్ స్టేషన్ నందు స్వచ్ఛంద సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డక్కిలి పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో పరిసర ప్రాంతాలను శుభ్రపరుస్తూ స్టేషన్ చుట్టుపక్కల అడ్డుగా ఉన్నటువంటి చిన్న చిన్న చెట్లను తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా కాకతీయ కాలేజ్ ప్రిన్సిపల్ ఈశ్వర్ మాట్లాడుతూ విద్యార్థులకు స్వచ్ఛంద సేవ కార్యక్రమంపై అవగాహన కొరకు డక్కిలి పోలీస్ స్టేషన్ ఆవరణంలో పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టామని, మన చుట్టుపక్కల పర్యావరణాన్ని కాపాడుతూ వారంలో 2 గంటల పాటు పర్యావరణ పరిశుభ్రత కోసం తమ సమయాన్ని కేటాయిస్తే మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను శుభ్రపరచుకోవచ్చునని, మన దేశంలో ఇలాంటి కార్యక్రమాలపై ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సు ఏర్పడాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలను చేపడితే మన జాతి పితను స్మరించుకోవటమేనని తెలియజేశారు. అదేవిధంగా మానవ జీవన నాణ్యతను మెరుగుపరచడానికి ఉద్దేశించి స్వయం సేవగా పనిచేయటం వల్ల స్వచ్ఛంద సేవకులతో పాటు సేవ చేసిన వ్యక్తిగా మానవ జీవనానికి సానుకూల ప్రయోజనాలు అందజేసిన వ్యక్తిగా ఉండవచ్చునని వివరించారు. ఈ కార్యక్రమంలో కాకతీయ డిగ్రీ కాలేజ్ విద్యార్థులతో పాటు principal Eshwar, Dakkili police station constable Guruvaiah, Ajay, Raviteja, Shiva, Venkatesh, Zaheer, Vijayalakshmi, Lakshmidevi, home guard Srinivasulu, Bhaskar తదితర స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
నాకు రెండు పాటలు
బాడుగలు తెచ్చుకోవాలి.
బాడీకేనా?
వాళ్ళు పంపి పిల్లకాయలు వాళ్ళు తెచ్చి ఇప్పుడు పేపర్ల హై స్కూల్ అమ్ముతారు. అదే మనం చేస్తాం. దేనికి కాలేజీలు ఉంటాయి కదా.
పాలు చెట్లు మొత్తం అట్లా దిగేస్తారు అటుపక్క ఇటుపక్క మొత్తం.
దీనా.
లక్ష్మి దగ్గరుండి అంతా మొత్తం చేపిచ్చేసి. వీడియో తెస్తున్నావా, ఫోటో తెస్తున్నావా?
అన్నీ మేడం.
వీడియో నేను మమ్మల్ని కూడా వీడియో తీసాను.
తీసాను.
చెట్లు చెట్లు.
అందరూ ఒకసారి పడతారు అంటే ఉన్నా ఆయన నీ పక్కరమ్మా తీసిన.
మనకేం అలవాటు నాయనా ఇవన్నీ.